నమస్తే, welcome to Telugu Popular T V. Sankranti తర్వాత ఏపీలో పోల్ రాజకీయం మరింత పీక్స్ కు చేరనుంది. ముఖ్యంగా ycp అధినేత సీఎం జగన్ పార్టీ గేర్ మార్చనున్నారు. నియోజకవర్గాల తుది జాబితా విడుదల చేసి ఇరవై ఐదు నుంచి జనంలోకి వెళ్లనున్నారు సీఎం జగన్. గెలుపు గుర్రాల ఎంపికలో ప్రత్యర్థి పక్షాల కంటే ఒక అడుగు ముందే ఉన్న YS Jagan sankranthi తర్వాత ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దిగనున్నారు. ఇప్పటి వరకు మూడు జాబితాల్లో యాభై తొమ్మిది నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్పు చేశారు. వీటిలో యాభై అసెంబ్లీ, తొమ్మిది లోక్సభ సెగ్మెంట్లు ఉన్నాయి. మరో ముప్పై వరకు సెగ్మెంట్లలో మార్పులు చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన కసరత్తు పార్టీ హైకమాండ్ చేస్తోంది. సమస్యాత్మకంగా ఉన్న నియోజకవర్గాలు, స్థానికంగా గ్రూపులు ఉన్న చోట్ల నేతలను పిలిచి మాట్లాడుతున్నారు. sankranthi పండుగ కావడంతో కసరత్తుకు కొంత బ్రేక్ ఇచ్చారు. పండుగ అయిన తర్వాత రెండు మూడు రోజుల్లో ఈ కసరత్తు అంతా పూర్తి చేసి చివరి జాబితా విడుదల చేయనున్నారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి క్యాడర్ సమావేశాలు, పబ్లిక్ మీటింగ్స్ చేపట్టనున్నారు ycp అధినేత. ycp ఏర్పాటు చేసుకున్న ఐదు రీజియన్స్ లో ఐదు క్యాడర్ మీటింగ్స్ ను ముఖ్యమంత్రి జగన్ చేపట్టనున్నారు. నాలుగు నుంచి ఆరు జిల్లాలను కలిపి ఒక సమావేశం నిర్వహించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. మొదటి సమావేశం ఇరవై ఐదవ తేదీన విశాఖపట్నం లేదా భీమిలిలో జరగనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. మిగిలిన రీజియన్స్ లో ప్లేస్ తేదీలపై ఇంకా కసరత్తు జరుగుతోంది. నేతల మధ్య ఉండే గ్రూపు తగాదాలు, విభేదాలను పక్కన పెట్టి పార్టీని మరోసారి అధికారంలోకి తీసుకువచ్చేందుకు కలిసికట్టుగా పనిచేయాలని దిశానిర్దేశం చేయనున్నారు. క్యాడర్ మీటింగ్లతో పాటు సీఎం జగన్ బహిరంగ సభలు, రోడ్ షోలు నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన రూట్ మ్యాప్ ను సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లోనూ సీఎం పర్యటన ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయితే మధ్యలో ఐదారు రోజుల పాటు సీఎం షెడ్యూల్ కు బ్రేక్ పడే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరి మొదటి వారంలో బడ్జెట్ సమావేశాలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఓట్ ఆన్ అకౌంట్ ను ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలు పూర్తి కాగానే పూర్తి స్థాయిలో జగన్ జనంలోనే ఉంటారని పార్టీ వర్గాల సమాచారం.